శిరస్సు లేని దెయ్యం. దట్టమైన అడవి, చిమ్మ చీకటి, గాలి కూడా భయంతో గుసగుసలాడుతున్నట్టుంది. ఇద్దరు స్నేహితులు ప్రాణాలు అరచేతిలో పట్టుకుని పరిగెడుతున్నారు.
రాము, పరిగెత్తురా, వెనక్కి చూడకు, అది మన వెంటే వస్తోంది.
భయపడకు సోము, నా చెయ్యి పట్టుకో, కాస్త వేగంగా పరిగెత్తు.
నా గుండె జారి కాలి బొటనవేలులోకి వెళ్ళిపోయింది రాము. తలలేదు, చేతిలో పెద్ద కత్తి మనకు వెంటపడుతూ నడుస్తోంది. అమ్మా!
వారి వెనుక మర్రిచెట్ల మధ్య నుండి తలలేని ఒక ఆకారం కత్తి పట్టుకుని వేగంగా నడుస్తూ వెంబడిస్తోంది. ఆ అడుగుల చప్పుడు వారి గుండె చప్పుడుతో పోటీపడుతోంది.
అదిగో ఆ వెలుతురు చూడు, ఊరు దగ్గరకు వచ్చేసింది. ఇంకొంత దూరమే.
నా వల్ల కాదురా, కాళ్లు పీకేస్తున్నాయి. మనం చచ్చాం.
చావడానికి కాదురా, బ్రతకడానికి పరిగెత్తేది. లే.
రాము సోముని లాక్కుంటూ ఊరి పొలిమేరల్లోకి ప్రవేశించాడు. వెనక్కి తిరిగి చూస్తే ఆ తలలేని ఆకారం అడవి చీకటిలో కలిసిపోయింది. గ్రామమంతా రచ్చబండ దగ్గర గుమిగూడింది. అందరి ముఖాల్లో భయం తాండవిస్తోంది.
రాత్రి ఏం జరిగిందో కళ్లతో చూసినవాళ్లు మీరిద్దరే. మళ్లీ చెప్పండి రాము.
పెద్దయ్యా, మేం కట్టెల కోసం అడవికి వెళ్ళాం. తిరిగి వస్తుండగా తలలేని సైనికుడు చేతిలో కత్తితో మన వెంటపడ్డాడు.
అవునండి, నిజం దెయ్యమే. నల్లటి దుస్తులు, కాని మెడమీద తలలేదు. నా కళ్లముందే మెరుపులా మాయమైంది.
ఇది మంచిది కాదు. ఆ దెయ్యం ఊరిమీద పడితే మన గతేం కావాలి?
అది దెయ్యం కాదు, ఆత్మ. శాంతిలేని ఆత్మ.
బామ్మా, మళ్లీ మొదలుపెట్టావా నీ పాత కథలు? ప్రజల్ని భయపెట్టకు.
భయపెట్టడం కాదు పెద్దయ్య, నిజం చెబుతున్నా, అది పాపం. అన్యాయానికి బలైన వీరభద్రుడి ఆత్మ తన శిరస్సు కోసం వెతుకుతోంది.
వీరభద్రుడా? ఎవరది?
బామ్మ, ఆ కథ ఏంటో మాకు వివరంగా చెప్పగలవా?
ఇప్పుడు కాదు, నా గుడిసెకు రండి. ఇక్కడ అందరి ముందు చెప్పే కథ కాదు ఇది.
రంగమ్మ బామ్మ మాటలు రాములో ఆసక్తిని, సోములో భయాన్ని మరింత పెంచాయి. రాము, సోము ఆ సాయంత్రం రంగమ్మ బామ్మ గుడిసెకు చేరుకున్నారు. దీపం వెలుగులో ఆమె ముఖం మరింత గంభీరంగా కనిపించింది.
చెప్పు బామ్మ, ఎవ్రీ వీరభద్రుడు ఎందుకిలా తిరుగుతున్నాడు?
ఇరవై ఏళ్ల క్రితం మాట. వీరభద్రుడు మన మహారాజు విక్రమసేనుడి దగ్గర అత్యంత నమ్మకమైన సైనికుడు. ధైర్యంలో, నిజాయితీలో అతనికి అతనే సాటి.
మరి అంతటివాడికి తల ఎలా పోయింది?
అదే కదా అసలు కథ. అప్పట్లో మన రాజ్యానికి పొరుగు రాజ్యంతో యుద్ధం వచ్చింది. మన సేనాధిపతి క్రూరసింహుడు నాయకత్వం వహించాడు. యుద్ధంలో మనం గెలిచాం.
కాని
కాని ఏంటి?
యుద్ధం ముగిసి తిరిగొచ్చాక వీరభద్రుడిపై రాజద్రోహం నేరం మోపారు. అతను శత్రువులతో కలిశాడని సేనాధిపతి క్రూరసింహుడే సాక్ష్యం చెప్పాడు. రాజుగారు విచారణ లేకుండానే శిరచ్ఛేదం చేయమని ఆజ్ఞాపించారు.
అయ్యో పాపం, రాజుగారు కూడా నమ్మేశారా?
క్రూరసింహుడు అంటే రాజుగారికి గుడ్డి నమ్మకం. వీరభద్రుడు తాను నిర్దోషినని ఎంత మొత్తుకున్నా ఎవరూ వినలేదు. నా శిరస్సు నా నిర్దోషిత్వానికి సాక్ష్యం. అది దొరికే వరకు నా ఆత్మ ఈ గడ్డను వీడిపోదు అని అరిచి చనిపోయాడు. అతని తలను ఎక్కడ పడేశారో కూడా ఎవరికీ తెలియదు.
అంటే వీరభద్రుడు నిజంగా నిర్దోషి అంటావా బామ్మ?
నాకు నమ్మకముంది బిడ్డా. క్రూరసింహుడి కళ్లలో ఏదో కుట్ర కనిపించింది నాకు అప్పుడే. వీరభద్రుడి భార్య శైలజ ఆ అవమానం తట్టుకోలేక ఊరు విడిచి వెళ్ళిపోయింది.
ఆ మాటలు విన్నాక రాము కళ్లలో నిశ్చయం కనిపించింది. సోము కళ్లలో మాత్రం నీళ్లు తిరిగాయి.
అంటే ఇప్పుడు మనం ఆ దెయ్యానికి సహాయం చెయ్యాలా? దాని తల వెతికి పెట్టాలా? నా వల్ల కాదురా బాబూ. నాకు మా అమ్మ గుర్తొస్తోంది.
సోము, ఇది దెయ్యం కథ కాదు. అన్యాయానికి గురైన ఒక వీరుడి కథ. మనం నిజం బయటపెట్టాలి. లేదంటే ఆ ఆత్మకు శాంతి కలగదు, మన ఊరికి భయం వీడదు.
నిజం బయటపెట్టే క్రమంలో మన తలలు ఎక్కడ ఉంటాయో కూడా తెలీదురా.
భయపడకు. ముందు మనం వీరభద్రుడి భార్య శైలజను వెతకాలి. ఆమెకు నిజం తెలిసి ఉండవచ్చు.
ఎన్నో కష్టాల మీదట రాము సోములు పొరుగు గ్రామంలో ఒక శిథిలమైన ఇంట్లో శైలజను కనుగొన్నారు. ఆమె కళ్లలో ఇరవై ఏళ్ల బాధ గూడు కట్టుకుని ఉంది.
అమ్మా, మేము ధర్మపురం నుండి వచ్చాం. మీ భర్త వీరభద్రుడి గురించి మాట్లాడాలి.
ఆ పేరు ఎత్తకండి, ఆ గతాన్ని తవ్వకండి, దయచేసి వెళ్ళిపోండి.
అమ్మా, భయపడకండి. మేము సహాయం చేద్దామనే వచ్చాం. మీ ఆయన ఆత్మరూపంలో తిరుగుతున్నాడు.
నాకు తెలుసు, నా భర్త నిర్దోషి. ఆయన రాజద్రోహి కాదు, గొప్ప రాజభక్తుడు.
అమ్మా, అసలేం జరిగిందో మాకు చెప్పండి. సేనాధిపతి క్రూరసింహుడు ఎందుకలా చేశాడు?
క్రూరసింహుడికి మొదటి నుండి నా భర్త అంటే అసూయ. కాని అసలు కారణం అది కాదు. యుద్ధం ముగిశాక నా భర్తకు ఒక రహస్యం తెలిసింది.
రహస్యమా? ఏం రహస్యం?
సేనాధిపతి క్రూరసింహుడు శత్రురాజుతో రహస్య ఒప్పందం కుదుర్చుకున్నాడు. యుద్ధంలో కావాలనే మన సైనికులను ప్రమాదకరమైన వ్యూహంలోకి పంపి వాళ్ల చావుకు కారణమయ్యాడు. ఆ తర్వాత రాజుగారిని హత్య చేసి రాజ్యాన్ని శత్రువులకు అప్పగించే పథకం వేశాడు. ఈ కుట్రకు సంబంధించిన ఒక తాళపత్ర గ్రంథం నా భర్త చేతికి చిక్కింది.
అయ్యబాబోయ్, ఇంత కుట్ర జరిగిందా?
ఆ తాళపత్ర గ్రంథాన్ని రాజుగారికి చూపించడానికి వెళ్తుండగా క్రూరసింహుడు పట్టుకుని నా భర్తపైనే రాజద్రోహం ముద్రవేసి చంపేశాడు. చనిపోయే ముందు నా భర్త నాతో ఒకే మాట అన్నారు.
ఏంటది?
నా శిరస్సు ఎక్కడ ఉంటుందో అక్కడే నా నిర్దోషిత్వానికి నిదర్శనం, రాజ్యం యొక్క రక్షణ కూడా ఉంటుంది. దాన్ని కాపాడు అని చెప్పారు.
అంటే ఆ తాళపత్ర గ్రంథం ఆయన తలతో పాటే ఉందంటావా రాము?
అవును సోము, అందుకే ఆ ఆత్మ తన తలకోసం వెతుకుతోంది. అది కేవలం తన తలకోసం కాదు, రాజ్యాన్ని కాపాడే ఆధారం కోసం వెతుకుతోంది.
ఒక పెద్ద కుట్ర వారి ముందు ఆవిష్కృతమైంది. ఇప్పుడు వారి లక్ష్యం వీరభద్రుడి శిరస్సును కనుగొనడం, ఆ ద్వారా రాజ్యాన్ని కాపాడటం. ఆ రాత్రి రామసోములు ధైర్యం కూడగట్టుకుని మళ్లీ అదే అడవిలోకి వెళ్లారు. ఈసారి వారి చేతిలో కట్టెలు కాదు, నిజం వెలికితీయాలనే సంకల్పముంది.
రాము, నాకు చాలా భయంగా ఉందిరా. ఈసారి అది మనతో మాట్లాడితే ఏంటి పరిస్థితి? తలలేని గొంతు ఎలా ఉంటుంది?
సోము, నోరు మూసుకో. మనం భయపడటానికి రాలేదు. వీరభద్రుడి ఆత్మకు దారి చూపించడానికి వచ్చాం. అది మనల్ని చూసి నమ్మాలి.
కొద్దిసేపటికి చెట్ల మధ్య నుండి తలలేని ఆకారం వారి ముందు ప్రత్యక్షమైంది. ఈసారి వారు పారిపోలేదు, నిశ్చలంగా నిలబడ్డారు.
ఓ వీరభద్రుడా, మేము నీ శత్రువులం కాదు, స్నేహితులం. నీ భార్య శైలజను కలిశాం. నీ నిర్దోషిత్వం మాకు తెలుసు. నీకు న్యాయం జరగాలి. నీ శిరస్సు ఎక్కడుందో దారిచూపు.
ఆ మాటలకు ఆ ఆకారం కదలకుండా నిలబడింది. తన చేతిలోని కత్తిని కిందకు దించింది. నెమ్మదిగా వెనక్కి తిరిగి అడవిలోపలికి నడవడం ప్రారంభించింది.
రాము, అది మనకు దారి చూపిస్తున్నట్టుంది. వెళ్దామా?
వెళ్దాం. భయపడకు, నేనున్నాను.
ఆ ఆత్మను అనుసరిస్తూ వారు అడవిలో చాలా దూరం ప్రయాణించారు. చివరికి ఒక పురాతన పెద్ద మర్రిచెట్టు దగ్గర ఆ ఆత్మ ఆగింది. ఆ మర్రిచెట్టు దగ్గర ఆత్మ అదృశ్యమైంది. రాము, సోము ఆ ప్రదేశాన్ని పరిశీలనగా చూశారు.
ఇక్కడేదో ఉంది రాము. ఈ వేర్ల దగ్గర నేల కొంచెం కొత్తగా తవ్వినట్టు ఉంది.
అవును, తవ్వుదాం పద.
ఇద్దరూ తమ చేతులతోనే మట్టిని తవ్వడం ప్రారంభించారు. లోతుగా వెళ్లేకొద్దీ వారికి ఒక పాత ఇనుప పెట్టె తగిలింది.
రాము, పెట్టె.
ఆత్రంగా ఆ పెట్టెను బయటకు తీసి తెరిచారు. లోపల దుమ్ము పట్టిన ఒక పుర్రె ఉంది. దానితో పాటు జాగ్రత్తగా చుట్టి ఉన్న ఒక తాళపత్ర గ్రంథం కూడా ఉంది.
దొరికింది సోము, వీరభద్రుడి శిరస్సు అతని నిర్దోషిత్వానికి ఆధారం.
రాము ఆ తాళపత్ర గ్రంథాన్ని విప్పి చూడబోతుండగా వారి వెనుక నుండి కత్తుల చప్పుడు వినిపించింది.
ఆపండి, ఆ గ్రంథాన్ని మర్యాదగా ఇటు ఇవ్వండి. సేనాధిపతిగారి ఆజ్ఞ.
భ భటులు.
సేనాధిపతి క్రూరసింహుడికి చెందిన భటులు వారిని చుట్టుముట్టారు. చాలా కాలంగా సేనాధిపతి కూడా ఈ ఆధారం కోసమే వెతుకుతున్నాడని వారికి అర్థమైంది.
ఇరవై ఏళ్లుగా మా సేనాధిపతిగారు వెతుకుతున్న ఆధారం ఇదే. దీన్ని మాకు ఇచ్చేయండి, లేదంటే మీ తలలు కూడా ఇక్కడే రాల్తాయి. ఈ నిజం రాజుగారికి తెలిసి తీరుతుంది. మీ సేనాధిపతి ఒక రాజద్రోహి. హహహా! రాజుగారికా ఆయన కథ ఈ రాత్రితో ముగిసిపోతుంది. దాడి చెయ్యండి.
భటులు కత్తులతో వారిపైకి దూకారు. రాము తన తెలివితో తాళపత్ర గ్రంథాన్ని సోము చేతికి అందించి అతన్ని పక్కకు తోశాడు.
సోము, పరిగెత్తు. ఎలాగైనా రాజధానికి చేరుకో. రాజుగారిని కాపాడు.
నిన్ను వదిలేసి ఎలారా?
ఇది మన ఒక్కరి సమస్య కాదు, రాజ్యం సమస్య. వెళ్ళు.
సోము కన్నీళ్లతో ఆ తాళపత్ర గ్రంథంతో రాజధాని వైపు పరిగెత్తాడు. రాము ఆ భటులతో వీరోచితంగా పోరాడటం మొదలుపెట్టాడు. రాజధానిలో వేడుకలు అంబరాన్నంటాయి. రాజు విక్రమసేనుడు తన ఆసనంపై కూర్చుని వినోదాన్ని తిలకిస్తున్నాడు. సేనాధిపతి క్రూరసింహుడు ఆయన పక్కనే నిలబడి సరైన సమయం కోసం ఎదురుచూస్తున్నాడు. అంతలో దుమ్ము, గాయాలతో సోము పరిగెత్తుకుంటూ దర్బారులోకి ప్రవేశించాడు.
మహారాజా, ఆగండి, మీ ప్రాణాలకు ప్రమాదం.
ఎవడ్రా నువ్వు? ఆపండి వాడిని.
ఆగండి, ఏమైంది? ఎందుకలా అరుస్తున్నావు?
మహారాజా, కుట్ర! మీ సేనాధిపతి క్రూరసింహుడు మిమ్మల్ని చంపడానికి.
మహారాజా, వీడెవడో పిచ్చివాడిలా ఉన్నాడు. వీడి మాటలు నమ్మకండి. బంధించండి వీడిని.
భటులు సోముని పట్టుకోబోతుండగా గాయాలతో ఉన్న రాము కూడా దర్బారులోకి ప్రవేశించాడు. అతని వెనుక గ్రామస్తులు, రంగమ్మ బామ్మ ఉన్నారు.
ఆగండి. అతను చెప్పేది నిజం మహారాజా. ఇరవై ఏళ్ల క్రితం మీరు అన్యాయంగా చంపేసిన వీరభద్రుడి నిర్దోషిత్వానికి, ఈ సేనాధిపతి ద్రోహానికి ఇదే సాక్ష్యం.
సోము ఆ తాళపత్ర గ్రంథాన్ని రాజుగారి ముందు ఉంచాడు.
ఏమిటిది?
నమ్మకండి ప్రభు, అదంతా అబద్ధం, కుట్ర.
రాజు ఆ గ్రంథాన్ని విప్పి చదవడం ప్రారంభించాడు. చదివే కొద్దీ ఆయన ముఖం కఠినంగా మారింది. అందులో క్రూరసింహుడు శత్రురాజుతో చేసుకున్న ఒప్పందాలు, హత్య పథకం వివరంగా ఉన్నాయి.
క్రూరసింహ, నీచుడా, నమ్మకద్రోహి.
నిజం బయటపడటంతో క్రూరసింహుడు తన నడుముకున్న కత్తిని దూసి రాజుపైకి ఉరికాడు.
ఈరోజు నీ చావు నా చేతిలోనే ఉంది.
కాని రాము అడ్డుపడి అతనితో పోరాడాడు.
ఇంతలో రాజభటులు క్రూరసింహుడిని చుట్టుముట్టి బంధించారు. దర్బారు నిశ్శబ్దంగా మారింది. రాజు సింహాసనం నుండి దిగి రాము సోముల దగ్గరకు వచ్చాడు.
యువకులారా, మీరు నా కళ్ళు తెరిపించారు. నా రాజ్యాన్ని, నా ప్రాణాలను కాపాడారు. తెలియక నేనొక గొప్ప యోధుడికి అన్యాయం చేశాను.
రాజు వీరభద్రుడి భార్య శైలజను రాజసభకు పిలిపించి ఆమెకు క్షమాపణలు చెప్పి సకల మర్యాదలతో సత్కరించాడు. వీరభద్రుడికి రాజలాంఛనాలతో దహన సంస్కారాలు జరిపించారు.
ప్రభూ, వీరభద్రుడి ఆత్మకు ఇప్పుడు శాంతి లభించి ఉంటుంది.
అవును మహారాజా, ఇక ఆ తలలేని దెయ్యం మా ఊరి వైపు రాదు. వస్తే మాత్రం ఈసారి నేను పారిపోను.
అందరూ నవ్వారు. ఆ రాత్రి ధర్మపురం అడవి ప్రశాంతంగా ఉంది. పౌర్ణమి వెన్నెలలో వీరభద్రుడి ఆత్మ ఈసారి శిరస్సుతో సహా రాముసోములకు కృతజ్ఞతగా తలవంచి చెట్ల మధ్య నెమ్మదిగా నడుస్తూ ఆ వెన్నెలలోనే కలిసిపోయింది. ధర్మపురం మళ్లీ తన పేరుకు తగ్గట్లే ధర్మంతో వర్ధిల్లింది. గంగమ్మ శాపం. రామచంద్రపురం అనే చిన్న పల్లెటూరు. ఆధునికతకు దూరంగా, సంప్రదాయాలకు దగ్గరగా ఉండే ఆ ఊరిలో కొత్తగా ఒక కుటుంబం అడుగుపెట్టింది. వాళ్ళు పట్టణం నుండి వచ్చిన రావుగారు, ఆయన భార్య సీతాదేవి, కొడుకు అర్జున్, కూతురు ప్రియ. ఊరి చివరన ఉన్న ఒక పాత పెద్ద ఇంటిని కొనుక్కుని దాన్ని తమ అభిరుచికి తగ్గట్టు మార్చుకోవాలని వచ్చారు. ఆ ఇల్లు చాలా కాలంగా ఖాళీగా ఉంది. దాని గురించి ఊరిలో చాలా కథలు ప్రచారంలో ఉన్నాయి. కాని రావుగారికి, ఆయన కుటుంబానికి అలాంటి మూఢనమ్మకాలంటే నమ్మకం లేదు.
సీతా, చూడు, ఈ ఇల్లు ఎంత విశాలంగా ఉందో. పట్నంలో మన ఫ్లాట్ దీని ముందు అసలు సరిపోదు.
అవును రావుగారు, కాని ఈ ఇల్లు కొంచెం పాతబడినట్టు ఉంది. దీన్ని బాగుచేయించడానికి చాలా ఖర్చవుతుంది.
అమ్మా, ఈ ఇంటికి వైఫై ఉందా? సిగ్నల్ వస్తుందా?
అర్జున్, నీకు ఎప్పుడు ఫోనేనా? చూడు ఈ తోట ఎంత బాగుందో. ఇక్కడ మనం చాలా ఆడుకోవచ్చు.
అర్జున్, ప్రియా, ఇక్కడ మనకు కొత్త జీవితం మొదలవుతుంది. పట్నం హడావిడి లేకుండా ప్రశాంతంగా ఉండొచ్చు.
అవును, కాని ఇక్కడ పనిమనుషులు దొరకడం కష్టమంట కదా?
అదేం లేదు సీతా, ఊరి పెద్ద మనిషిని అడిగాను. ఒక అమ్మాయిని పంపిస్తాను అన్నారు. రేపు వస్తుందట.
మరుసటి రోజు లక్ష్మి అనే ఒక యువతి పనికి వచ్చింది. ఆమె చాలా చురుకైనది, కాని కొంచెం అమాయకురాలు.
నమస్తే అండి, నేనే లక్ష్మి. పెద్ద మనిషి పంపించారు.
రా లక్ష్మిరా, నీకోసమే చూస్తున్నాం. ఇల్లంతా శుభ్రం చేయాలి.
చాలా పని ఉంది.
అయ్యో, అంత పనేం కాదండి, నేను క్షణాల్లో చేసేస్తాను.
లక్ష్మి పని మొదలుపెట్టింది. మొదటి రోజు అంతా బాగానే ఉంది. కాని రాత్రి అయ్యేసరికి ఇంట్లో వింత శబ్దాలు రావడం మొదలయ్యాయి.
నాన్నా, ఆ శబ్దం ఏంటి? కిటికీ దగ్గర ఏదో కదులుతున్నట్టు ఉంది.
అదేం లేదు అర్జున్, గాలికి తలుపులు కదులుతుంటాయి. పాత ఇల్లు కదా.
అర్జున్ అన్నయ్య, నాకు భయంగా ఉంది.
ప్రియ, పడుకో, ఏమీ లేదు.
మరుసటి రోజు లక్ష్మి వంటగదిలో పనిచేస్తుండగా గిన్నెలు వాటంతటా అవే కదలడం మొదలుపెట్టాయి.
అమ్మో, ఏంటిది? దెయ్యమా, భూతమా?
ఏమైంది లక్ష్మి? ఎందుకంత అరుస్తున్నావు?
అమ్మగారు, గిన్నెలు వాటంతట అవే కదిలాయండి, నిజం నమ్మండి.
లక్ష్మి, నీకు ఏమైనా మతిపోయిందా? గిన్నెలు వాటంతటా అవే ఎలా కదులుతాయి? గాలికి కదిలి ఉంటాయి.
లేదు బాబుగారు, నేను కళ్ళారా చూశాను. ఏదో ఉంది ఈ ఇంట్లో.
లక్ష్మీ అక్క, నువ్వు సినిమా కథలు చెప్పకు. ఇవన్నీ ట్రాష్.
అర్జున్ అన్నయ్య, లక్ష్మీ అక్క నిజం చెబుతుందేమో.
లక్ష్మి, నువ్వు భయపడకు, పని చూసుకో.
రోజులు గడిచే కొద్దీ వింత సంఘటనలు ఎక్కువయ్యాయి. వస్తువులు మాయమవడం, పడిపోవడం, ఎవరూ లేనిచోట అడుగుల శబ్దాలు వినిపించడం, రాత్రిపూట ఎవరో ఏడుస్తున్నట్లు వినిపించడం. ఒకరోజు సీతాదేవి పూజ చేస్తుండగా దీపం ఆరిపోయింది.
అయ్యో, దీపం ఎందుకారిపోయింది? గాలి కూడా లేదు.
అదే సమయంలో పూజగదిలో ఉన్న దేవుడి పటాలు వాటంతటా అవే కింద పడ్డాయి.
రామరామ, ఏంటిది? నిజంగానే ఏదో ఉంది ఈ ఇంట్లో.
అమ్మగారు, నేను చెప్పానా లేదా? ఈ ఇల్లు మంచిది కాదండి. ఊరిలో అందరూ అంటారు ఈ ఇంట్లో గంగమ్మ దెయ్యముందని.
గంగమ్మ దెయ్యమా? ఏంటా కథ?
గంగమ్మ అంటే ఈ ఇంట్లో పాత పనిమనిషి అండి. చాలా ఏళ్ల కిందట ఆమెను దొంగతనం చేసిందని అపనింద వేసి కొట్టారట. ఆమె అవమానంతో, బాధతో ఈ ఇంట్లోనే చనిపోయిందట. అప్పటినుంచి ఆమె ఆత్మ శాంతించక ఈ ఇంట్లోనే తిరుగుతోందని చెబుతారు.
ఇవన్నీ పాతకాలం కథలు లక్ష్మీ అక్క. దెయ్యాలు భూతాలు లేవు.
కాని అర్జున్ అన్నయ్య, ఇంట్లో జరుగుతున్నవి నిజమే కదా?
రావుగారు, నాకు భయంగా ఉంది. మనమీ ఇల్లు వదిలేద్దామా?
సీత, ఏంటి నువ్వు కూడా ఇలా మాట్లాడుతున్నావు? ఇవన్నీ మన భ్రమలు. మనం ఒక పూజారిని పిలిచి పూజ చేయిద్దాం. అంతా సర్దుకుంటుంది.
ఊరి పెద్ద మనిషిని పిలిచి ఇంట్లో పూజ చేయించారు. కాని పూజ జరుగుతుండగానే వింత సంఘటనలు మరింత తీవ్రమయ్యాయి. పూజారి మంత్రాలు చదువుతుండగా గాలి వేగంగా వీచి పూజ సామాగ్రి అంతా చెల్లాచెదురైంది.
అయ్యో, ఈ ఆత్మ చాలా కోపంగా ఉంది. ఇది సాధారణ ఆత్మ కాదు. దీనికి ఏదో అన్యాయం జరిగింది.
పూజారిగారు, ఏంటిది? ఏం జరుగుతోంది?
ఈ ఆత్మ శాంతి కోరుకుంటోంది. దీనికి జరిగిన అన్యాయాన్ని సరిదిద్దాలి.
ఏం చేయాలి పూజారిగారు?
ఆ ఆత్మతో మాట్లాడాలి. దాని బాధను తెలుసుకోవాలి.
దెయ్యంతో మాట్లాడటమా? ఇది మరీ ఎక్కువ.
అర్జున్ అన్నయ్య, మనం ప్రయత్నిద్దాం.
రాత్రి ఇంట్లో అందరూ భయంగా కూర్చున్నారు. లక్ష్మి ఒక పాత అద్దం తీసుకొచ్చి దాని ముందు కూర్చుంది.
గంగమ్మ తల్లి, నీకు ఏమైందో చెప్పు. నీ బాధ ఏంటో చెప్పు.
అద్దంలో ఒక నీడ కదిలినట్లు అనిపించింది. గదిలో చల్లని గాలి వీచింది.
నాకు అన్యాయం జరిగింది. నేను దొంగను కాదు.
అమ్మో, నిజంగానే మాట్లాడుతోంది.
ఆత్మ, నీకు ఏం అన్యాయం జరిగింది? దయచేసి చెప్పు.
ఆ ఇంట్లో ఆ ఇంట్లో బంగారం దొంగతనం చేశానని నన్ను కొట్టారు. నేను చేయలేదు.
బంగారమా? ఏ బంగారం?
ఎవరు కొట్టారు నిన్ను?
ఆ యజమాని, ఆ దుర్మార్గుడు నన్ను నమ్మలేదు. నా మాట వినలేదు.
ఆ యజమాని ఎక్కడ ఉన్నాడిప్పుడు?
అతను అతను ఈ ఊరిలోనే ఉన్నాడు. పేరు పేరు రాఘవయ్య.
రాఘవయ్య అంటే ఈ ఇంటి పాత యజమానా?
అవునండి బాబుగారు, రాఘవయ్యగారే ఈ ఇంటి పాత యజమాని.
మనం రాఘవయ్యగారిని కలుద్దాం. నిజం తెలుసుకుందాం.
మరుసటి రోజు రావుగారు, సీతాదేవి, లక్ష్మి కలిసి రాఘవయ్య ఇంటికి వెళ్లారు. రాఘవయ్య ఒక ధనవంతుడు, కాని చాలా మొండివాడు.
నమస్తే రాఘవయ్య గారు. మేము మీ పాత ఇంట్లో కొత్తగా దిగాం.
ఓహో, మీరా? ఆ ఇల్లు చాలా పాతది. ఏమైనా సమస్యలున్నాయా?
సమస్యలు కాదుగాని ఒక విషయం గురించి అడగాలి. గంగమ్మ అనే పనిమనిషి గురించి మీకు తెలుసా?
గంగమ్మనా? ఆ దొంగ పనిమనిషి గురించి ఎందుకు?
అయ్యా, గంగమ్మ దొంగ కాదు. ఆమె ఆత్మ ఇంకా ఈ ఇంట్లోనే తిరుగుతోంది. ఆమెకు అన్యాయం జరిగిందని చెబుతోంది.
పిచ్చిమాటలు. దెయ్యాలు భూతాలు లేవు. ఆమె దొంగతనం చేసింది. నేను నా కళ్లారా చూశాను.
ఏం చూశారు రాఘవయ్య గారు?
నా బీరువాలో ఉన్న బంగారు గొలుసు మాయమైంది. ఆ రోజు గంగమ్మ మాత్రమే ఇంట్లో ఉంది. ఆమెను అడిగితే తెలియదంది. నేను కోపంతో కొట్టాను. తరువాత ఆమె చనిపోయిందని తెలిసింది.
మీరు నిజంగానే ఆమె దొంగతనం చేసిందని నమ్మారా?
మరికాక, దొంగతనం చేసింది కాబట్టే చనిపోయింది. రాఘవయ్యగారు, మీరు బీరువాలో బంగారం ఎక్కడ పెట్టారు? అది నా పాత బీరువాలో రహస్య అరలో పెట్టాను. అది ఎవరికీ తెలియదు. రహస్యరనా? ఒకసారి ఆ బీరువా చూపించగలరా?
రాఘవయ్య కంగారుపడ్డాడు.
ఎందుకు? నీకు ఎందుకు? మాకు అనుమానంగా ఉంది, ఆ గొలుసు దొంగతనం జరిగిందా లేదా అని. అదేం లేదు, జరిగింది.
రాఘవయ్యగారు, దయచేసి చెప్పండి. గంగమ్మ ఆత్మశాంతి కోసం ఇది చాలా ముఖ్యం.
రాఘవయ్య తన పాత బీరువా దగ్గరకు తీసుకెళ్లాడు. అర్జున్ బీరువాను పరిశీలించాడు.
ఈ బీరువాలో రహస్య అరా ఎక్కడ ఉంది? అది అదిగో, అక్కడ ఒక చిన్న స్విచ్ ఉంటుంది.
అర్జున్ స్విచ్ నొక్కగానే ఒక అర తెరుచుకుంది. అందులో ఒక చిన్న పెట్టె ఉంది. అర్జున్ దాన్ని తీశాడు.
ఈ పెట్టెలో ఏముంది? అది అది నా బంగారు గొలుసు. ఇదేంటి? గొలుసు లేదు. ఒక లేఖ ఉంది.
అర్జున్ లేఖను చదవడం మొదలుపెట్టాడు. అది రాఘవయ్య తమ్ముడు రాసిన లేఖ.
అన్నా, నాకు డబ్బు చాలా అవసరమయ్యింది. నీ బీరువాలో ఉన్న బంగారు గొలుసు తీసుకున్నాను. తిరిగిచ్చేస్తాను. నన్ను క్షమించు.
అందరూ షాకయ్యారు.
అంటే అంటే గంగమ్మ దొంగతనం చేయలేదా?
రాఘవయ్యగారు, మీ తమ్ముడు దొంగతనం చేస్తే మీరు అమాయకురాలైన గంగమ్మను కొట్టారా?
నాకు నాకు తెలియదు. నా తమ్ముడు ఇలా చేస్తాడని నేను ఊహించలేదు. నేను నేను చాలా పెద్ద తప్పు చేశాను. గంగమ్మను అన్యాయంగా నిందించాను. ఆమె ప్రాణం తీశాను. ఇప్పుడు ఏం చేయాలనా?
ఆత్మ శాంతి కోసం జరిగిన తప్పును ఒప్పుకోవాలి. ఆమె పేరుమీద మంచి పనులు చేయాలి.
నేను గంగమ్మ కుటుంబానికి సహాయం చేస్తాను. ఆమె పేరు మీద ఒక పాఠశాల కట్టిస్తాను. ఆమె ఆత్మ శాంతించే వరకు నేను ప్రశాంతంగా ఉండలేను.
అదే రాత్రిరావుగారి ఇంట్లో గంగమ్మ ఆత్మ మళ్ళీ కనిపించింది.
నాకు న్యాయం జరిగింది. నా ఆత్మకు శాంతి లభించింది.
గంగమ్మ అక్కా, నువ్వు వెళ్ళిపోతున్నావా?
అవును ప్రియా, మీరు నాకు సహాయం చేశారు. నేను వెళ్ళిపోతున్నాను.
గంగమ్మ ఆత్మ నెమ్మదిగా అదృశ్యమైంది.
గంగమ్మ శాంతించింది. మనకు కూడా మనశ్శాంతి దొరికింది.
అవును సీతా, మనం ఒక పెద్ద గుణపాఠం నేర్చుకున్నాం. ఎవరినీ తొందరపడి నిందించకూడదని.
ఆ ఇల్లు ఒకప్పుడు దెయ్యాల కొంపగా పిలువబడినది. ఇప్పుడు న్యాయానికి, శాంతికి ప్రతీకగా నిలిచింది.